ఇంకా అట్టికాయ తినవుతుంది పని అవుతుంది తినేవాళ్ళు లేరు. రాయి మీద రాయి పెట్టు నీకు పిల్లలు పుడతా అంటే మన క్రైస్తవులు వెళ్ళే వాళ్ళు లేరు. అది కాదు కట్టుకుంటే పుడతారు, ఇందులో కలుపుకుని తాగితే పుడతారంటే వెళ్ళే వాళ్ళు లేరు. అంటే వీళ్ళకి వాక్యము తెలియక దైవ భక్తిని ఏమనుకుంటున్నారట? గొప్ప లాభ సాధన. అంటే అర్తెమిదేవి గుడికి ఎందుకు వెళ్ళేవారండి? పిల్లలు పుడతారని వెళ్ళేవారు, పంటలు పండుతాయని వెళ్ళేవారు, అప్పులు పోతాయని వెళ్ళేవారు. ఆ మాయాదేవత గుడికి ఎందుకు వెళ్ళేవారు? కలిసి వస్తుందని వెళ్ళేవారు. ఇప్పుడు యేసు ప్రభు వారి దగ్గరకు కూడా ఏ మొక్కుల కోసం వస్తున్నారు తెలుసా? పిల్లలు పుడతారని వస్తున్నారు, అప్పులు పోతాయని వస్తున్నారు, రోగాలు పోతాయని వస్తున్నారు. రివర్స్ అడుగుతున్నాను, పిల్లలు పుట్టరు, ఆలస్యం అవుద్ది, యేసు ప్రభువు నమ్మవా అంటే నీకు పుడితే యేసు ప్రభువుని నమ్ముతావు, పుట్టకపోతే ఈ దేవుడి కాదు ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి అక్కడ పుడతారంటే అక్కడికి వెళ్ళిపోతావా? మా సంఘానికి రండి 3 వారాలు పని అవుద్ది, అక్కడికి రండి 7 వారాలు పని అవుద్ది, అక్కడికి రండి 20 వారాలంటే ఇక్కడ పని అవ్వలేదని అక్కడికి, అక్కడ పని అవ్వలేదని ఎక్కడికి వెళ్తే నేను అడుగుతున్నా, నీ బుద్ధికి ఇంకెక్కడ పని అవ్వదు, గుర్తుపెట్టుకో. నిలబడు, దేవుని కొరకు నిలబడు. ఇప్పుడు ఎక్కడ తిరుగుతున్నారు? రేపు పొద్దున్న ఈ దేవుడి దగ్గర కాదు, అక్కడ ఆపద మొక్కులు పడి ఉండి అక్కడ మొక్కుకో, నీకు పని అవుద్దంటే వెళ్ళిపోతావా? అవసరాల కొరకు దేవుణ్ణి నమ్మిన ఎవరైనా, నేను చెప్తున్నాను, అవసరాల కొరకు దేవుణ్ణి నమ్మిన ఎవరైనా ఇది వ్యాపారం భక్తే తప్ప సత్య సంబంధమైన భక్తి కాదు.